హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి బగారా అన్నం చేస్తున్నాను నేనైతే రైస్. ఇప్పుడు ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ దీంట్లో అయితే ఫుల్గా వేసుకుంటే మొత్తం నెయ్యితో కూడా వేసేసుకోవచ్చు, లేదు ఆయిల్ నెయ్యి కూడా మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడైతే నెయ్యి అలాగే ఆయిల్ మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇది కొంచెం కరగాలి. ఇందులో అలాగే మనం ముందుగా తీసుకున్న మసాలా దినుసులు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 చెక్క చిన్న చిన్నగా చేసుకున్నవి, ఒక 10-15 అయితే మిరియాలు, అలాగే ఒక 6 లవంగాలు, 3 యాలకులు, అలాగే బిర్యానీకి సంబంధించిన అనాస పువ్వు, అలాగే జీలకర్ర, సజీరా ఒక 2 స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఇందులో బిర్యానీ ఆకు ఒక 3 వేసుకుని ఇప్పుడు వీటిని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా చీల్చుకున్న ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ అయితే సన్నగా తరుముకుని వేసుకోవాలి. ఆనియన్ అలాగే ఒక 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే బాగా ఫ్రై అవ్వాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి అయితే బాస్మతి రైస్కి అయితే ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇంకొంచెం పెంచుకుంటే ఇంకొన్ని ఎక్స్ట్రా వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఒక గ్లాస్కి అయితే ఇది సరిపోతుంది. రైస్ కూడా ముందుగా ఒక 1 అవర్ ముందే కడిగి ఉంచుకోవాలి రైస్ని. ఒక 1 hour, half an hour minimum 1 hour ఉంచుకోవాలి. కొంచెం అంత టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా సరిపోతుంది. ఇప్పుడైతే ఇవి ఆనియన్స్ ఫ్రై అవ్వాలి కదా.
ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో అయితే అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు అయితే పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకునే వాళ్ళు ఉంటే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. వేసుకోకపోయినా ఏం పర్లేదు, వేసుకున్నా ఏం పర్లేదు. నేనైతే వేసుకోవట్లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అయితే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ఇందులో కొంచెం ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఒక గ్లాస్ రైస్, ఇవైతే రైస్ ఇందులో వేసేసుకోవాలి. నేనైతే హాఫ్ అన్ అవర్ అయింది రైస్ నానబెట్టుకొని. 1 అవర్ రైస్ నానబెట్టుకుంటే మనం గ్లాస్కి గ్లాస్ వాటర్ వేస్తే సరిపోద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే గ్లాస్కి గ్లాసున్నర అయితే వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు రైస్ అంతా కూడా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి కాస్త రైస్ని ఫ్రై అవనిట్టు అవనివ్వాలి. ఇప్పుడు దీన్ని మేము మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ అయితే రైస్ని ఫ్రై అవనిద్దాం. ఇప్పుడైతే 2 నిమిషాలు అయిపోయింది కదా, రైస్ అయితే ఫ్రై అయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. రైస్ని అయితే ఒకసారి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో గ్లాసున్నర అయితే మనం తీసుకున్న గ్లాస్తో ఇంకొక అర గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే ఇందులోకి తీసుకున్నాను, వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ మీద మూత పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక 3-4 మినిట్స్ అయితే స్పీడ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలాగా సిమ్లో పెట్టుకుంటాం. మరీ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకుంటే సరిపోద్ది, మనకైతే రైస్ అయిపోద్ది. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూస్తున్నాం కదా, రైస్ అయిపోవచ్చింది. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ అయితే అవనివ్వాలి, 3-5 మినిట్స్. ఇప్పుడైతే 5 మినిట్స్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మూత ఒకసారి తీసుకొని చూద్దాం. బగారా రైస్ అయితే అయిపోయింది. మొత్తం చూసారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చేసింది. రైస్ కూడా విడుతూ ఉంది. చాలా ఈజీ అండి. ఎప్పుడైనా పిల్లలు కావాలనుకున్నా సరే ఎంతో త్వరగా చేయొచ్చు. మసాలాలు కూడా ఉండవండి. ఓకే, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు అన్నం అయితే రెడీ అయిపోయింది రైస్. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అసలు రైస్ అయితే పొడి పొడిలాడుతూ భలే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా అయితే ప్లేట్లో తీసేసుకున్నాను. ఒక నిమ్మకాయ, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టిన. ఇప్పుడు ఇందులోకి అయితే చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ బాగుంటుందండి. అలాగే వెజ్లోకి వచ్చేసి కాజు కర్రీ, పన్నీరు ఇలా కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను చికెన్ కర్రీ అయితే తీసుకున్నాను. ఫ్రై కర్రీ ఇలా ఉండి చికెన్ కర్రీని తీసుకున్నాను. ఇప్పుడైతే ఇలా తింటే సూపర్ ఉంటుందండి. Okay friends, bye.